ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదిహేడు జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పంచాంగ వివరాలు, తారబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలను గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాస నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము. ఈరోజు మంగళవారము. ఈరోజు బహుళ షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి సప్తమి వస్తుంది. శతభిష నక్షత్రం ఈరోజు మధ్యరాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పూర్వభద్ర వస్తుంది. కుంభరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈరోజు వర్జము ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు యోగము విష్కంభ. ఈరోజు యోగం విష్కంభ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి ప్రీతి. కరణము గరిజ ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వణిజ ఈరోజు మధ్యాహ్నం రెండు నలభై ఎనిమిది వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు జూన్ రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. ఇక అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయము ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు అవుతుంది సాయంత్రం. చంద్రోదయము ఈరోజు రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం పది గంటల ముప్పై యాభై మూడు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం సుమారుగా పదమూడు గంటల పది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణించకూడదు. ఉత్తర వైపు వెళ్ళాలనుకుంటే మీరు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి ఉత్తర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లోంచి బయలుదేరే ముందు బెల్లం కానీ తిరిగి ప్రయా బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది.